అధికారం కోసం కొందరు నాయకులు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఎవరి స్టైల్లో వారు ఓట్ల కోసం పాట్లు పడతారు. అయితే అధికారం కోసం ఒకలా, అధికారంలో ఉంటే మరోలా వ్యవహరించడం రాజకీయ నాయకులకు సర్వసాధారణం. ఎన్నికల సమయంలో అయితే రాజకీయ నాయకులు ఓటర్లను ఆకట్టుకునేందుకు నానా అవస్థలు పడుతుంటారు. ఒకరు దోశలు పోస్తే మరొకరు సైకిల్ తొక్కుతారు, ఇంకొకరు క్రికెట్ ఆడతారు. ఇలా నియోజకవర్గాల స్థాయి నేతలు ఓట్ల కోసం పాట్లు పడతారు. మరి రాష్ట్ర స్థాయిలో అయితే ఇలా, మరి జాతీయ స్థాయిలో అయితే ఎలా ఉంటుంది? ఎన్నికల ముందు ఓట్ల కోసం ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా అన్ని రాజకీయ పార్టీలు హామీల మీద హామీలు వర్షం కురిపిస్తారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో అయితే ఉచిత పథకాల అమలుతో పాటు నగదు బదిలీ కూడా ప్రధాన హామీగా మారిపోయింది. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నారు. ఇక కేంద్ర స్థాయిలో అయితే చాలా వాగ్దానాలు ప్రకటిస్తారు. అయితే జాతీయ స్థాయిలో ఉన్న పార్టీలు అయితే రాష్ట్రాల్లో పోటీ చేసే సమయంలో వ్యవహరించే తీరు ఇంకోలా ఉంటుంది. ఓటర్లకు ఆకట్టుకోవాలంటే ఆయా రాష్ట్రాలకు నిధుల కేటాయింపు, రైల్వే ప్రాజెక్టులు ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. తాజాగా కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మోదీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ సర్కార్ దేశంలోని అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలి, కానీ అలా జరగడం లేదనే మాట బాగా వినిపిస్తుంది. ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా మోదీ సర్కార్ వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి కూడా. అయితే ఇప్పుడు ప్రధాన ఆరోపణ ఏంటంటే మరో నాలుగు నెలల్లో దేశంలో పశ్చిమ బెంగాల్, తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అలాగే కేరళలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ రాష్ట్రాలు బీజేపీ అధికారంలోకి వచ్చేందుకు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది, కానీ అవి ఫలించటం లేదు. తమిళనాడు, కేరళలో అయితే బీజేపీ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కేరళలో కనీసం డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి. అందుకే కేరళ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించే సురేష్ గోపి వంటి స్టార్ నటుడిని కేంద్ర మంత్రిని చేసిన మోదీ సర్కార్ ఆయన అభిమానుల ఓట్లపై కన్నేసింది. ఇప్పుడు కూడా అలాంటి ప్లాన్ వేసినట్లు కనిపిస్తుంది. తాజాగా పద్మశ్రీ పురస్కారాలను కేంద్రం ప్రకటించింది. అందులో ఎన్నికలు జరిగే రాష్ట్రాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలుస్తుంది. పద్మ పురస్కారాలను లోతుగా పరిశీలిస్తే అత్యున్నత పురస్కారం Padma Vibhushan ను ఐదుగురికి ప్రకటించారు. అందులో ముగ్గురు కేరళకు చెందిన వారే ఉన్నారు. ఇక Padma Bhushan అవార్డులను పదమూడు మందికి ప్రకటిస్తే ఆ జాబితాలో కేరళ నుంచి ఇద్దరికి, తమిళనాడు నుంచి ఇద్దరికి అవార్డులు దక్కాయి. ఈ జాబితాలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక్కరు కూడా లేరు.
ఇక పద్మశ్రీ పురస్కారాల్లో తమిళనాడు, పశ్చిమ బెంగాల్కే ప్రాధాన్యత ఇచ్చినట్లు స్పష్టమవుతుంది. నూట ముప్పై ఒకటి మందికి పద్మశ్రీ పురస్కారం దక్కితే అందులో తెలుగు రాష్ట్రాల వాళ్ళు పదకొండు మంది, ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు, తెలంగాణ నుంచి ఏడుగురికి పద్మశ్రీ పురస్కారం దక్కింది. అదే సమయంలో తమిళనాడు నుంచి పదకొండు మందిని పద్మశ్రీకి ఎంపిక చేయగా పశ్చిమ బెంగాల్ నుంచి పది మందిని ప్రకటించారు. ఈ వివక్ష ఇప్పుడు విమర్శలకు తావిస్తుంది, తీవ్ర ఆరోపణలకు కారణమవుతుంది. ఇటీవల కేంద్రం ప్రకటించిన వందే భారత్ స్లీపర్, అమృత్ భారత్ రైళ్ల కేటాయింపులో కూడా కేంద్రం తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయా నటులు, కళాకారుల అభిమానులను సంతృప్తి పరిచేందుకు అలా అవార్డులు ఇవ్వడం సరికాదనే మాట వినిపిస్తుంది. ఓట్ల కోసమే అధికారం చేపట్టేందుకు ఇలాంటి పనులు చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. నిజంగానే అవార్డుల వెనుక బీజేపీ స్కెచ్ ఉందా? అందుకే అలా ఎంపిక చేసుకొని ప్రకటించారా అనేది వాళ్ళకే తెలియాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.